భూపాలపల్లిలో పత్రికా విలేకరుల సమావేశంలో తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు M L C professor కోదండరాం మాట్లాడుతూ, సార్ మాట్లాడిన మాటలు వీడియో ద్వారా మీకు పంపిస్తున్నాను. ఈ సమావేశంలో తెలంగాణ జనసమితి నాయకులు శంకర్రావు, సర్దార్ రత్నాకర్రావు, తెలంగాణ ప్రజా ఫ్రంట్ జిల్లా అధ్యక్షుడు పీకా కిరణ్, ఆదిలాబాద్ జిల్లా కార్యదర్శి జయపాల్ సింగ్, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
జరిగిన నంబాల కేశవరావు ఎన్కౌంటర్ విషయమై చాలా అనుమానాలు కలుగుతున్నాయి. ఇవాళ అందరూ ఒక అనుమానం ఏంటంటే ఆయన ఎక్కడనో పట్టుకొచ్చి కాల్చి చంపారు. గతంలో జరిగిన ఎన్కౌంటర్లు కూడా అదే పద్ధతుల్లో సాగినాయి. అందుకని ఈ విషయమై తప్పనిసరిగా ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జి చేత అది విచారణ జరిపించి వాస్తవాలు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండవది ఏంటంటే మనుషుల్ని ఈ రకంగా చంపటం ద్వారా ఒక రాజకీయాన్ని, ఒక సిద్ధాంతాన్ని రూపుమాపాలనుకోవటం కూడా చాలా పొరపాటు. ఆ రాజకీయాలతో మన అందరం అంగీకరించాలని లేదు, నాకు కూడా ఏకాభిప్రాయం ఉండాలని ఏం లేదు. కానీ రాజకీయాలతో వ్యవహరించేటప్పుడు రాజకీయపరమైన విమర్శలే ఉండాలి, రాజకీయపరమైన వాదనలే ఉండాలి తప్ప ఈ రకమైన పద్ధతులు పనిచేయవు. అది అనవసరమైనటువంటి హింసకు దారితీస్తూ ఉంటుంది, సమాజాన్ని అగ్నిగుండంగా మార్చేస్తూ ఉంటుంది. అందుకని ఇటువంటి నరమేధాన్ని ప్రభుత్వం ఆపాలి. తలలను మనం వెం వెలగట్టి వెంటాడి చంపటం అనేది మానవ మానవతా విలువలకు విరుద్ధము, అది చట్టానికి కూడా విరుద్ధం. ఏ చట్టం కూడా అట్లా చంపటాన్ని అంగీకరించదు. అందుకని ఈ ఎన్కౌంటర్ను ఖండిస్తూ తప్పనిసరిగా దీనిపై విచారణ జరిపి వాస్తవాలు తేల్చాలని, శాంతి చర్చలు జరిపి నక్సలైట్లు కోరుకుంటున్నారు కూడా ఇవాళ శాంతి చర్చలు జరపమని. మావోయిస్టులు శా శాంతి చర్చలకు సుముఖంగా ఉన్నారు, ప్రకటన చేశారు. కాబట్టి శాంతి చర్చలు జరిపి ఈ మొత్తంగా అక్కడ ఛత్తీస్గఢ్లో శాంతిని పెంపొందింపజేయాలని, ఈ రకమైన నరమేధాన్ని ఆపాలని ఈ సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను.
అక్కడ ఇప్పుడు రెండు.